వెజ్ కర్రీస్ కానివ్వండి, నాన్ వెజ్ కర్రీస్ కానివ్వండి, పులుసులు కానివ్వండి, సాంబార్లు కానివ్వండి, డీప్ ఫ్రై అయినా షాలో ఫ్రై అయినా ఈ ఒక్క కారం ఆడించి పెట్టారంటే బయట నుంచి మీరు ఎటువంటి కారం అయితే కొనరనమాట. ఇలా అన్ని రెసిపీస్లోకి ఈ తమిళనాడు కారం అయితే వాడొచ్చండి. మరి దీని తయారీ కోసం అయితే 1 కిలో ఎండుమిర్చి తీసుకున్నాను. 1 కిలో ఎండుమిర్చికి 1 కిలో ధనియాలు అయితే తీసుకున్నానండి. నేను ఎండుమిర్చి తొడుములు అయితే తీసేసాను. ఈ రెండు ఒకరోజు ఫుల్గా ఎండలో ఉంచేయండి, మంచి క్రంచిగా అయితే అవుతాయండి. దీంట్లో వాడే పదార్థాలు కూడా మీ ఎండ ఉంటే కనుక పెట్టేయచ్చు. నేనైతే ఫ్రై చేస్తున్నాను, కావాలంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. దానికోసం కడాయి పెట్టానండి. కందిపప్పు వేస్తున్నాను, పచ్చిశనగపప్పు వేస్తున్నా, తర్వాత మెంతులు వేస్తున్నాను, సోంపు గింజలు వేస్తున్నాను, మిరియాలు వేస్తున్నానండి. తరువాత జీలకర్ర వేస్తున్నా, తరువాత పసుపు ఆవాలు ఉంటాయి కదా అవి వేస్తున్నాను. వాటికి బదులుగా మీరు బ్లాక్ ఆవాలు కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత బియ్యం వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి తక్కువ మంటలో పెట్టి బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. అవి వేపేటప్పుడు మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిలు అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత అదే కడాయిలో సోంపు వేస్తున్నాను, పసుపు కూడా వేస్తున్నాను. నేను కొంచెం పసుపు తక్కువ వేస్తాను, ఎందుకంటే మనం ప్రతి కూరలో పసుపు వేసుకుంటాం కాబట్టి 100 గ్రాములు పసుపు అనమాట. నేనైతే 50 గ్రాములు వేసాను. అదే కడాయిలో ఒక 2 గుప్పులు కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసి అదే డబ్బాలో వేసేసానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఇంగువ అయితే వేస్తున్నానండి. గట్టి పెరుంగాయమని చెప్పి ఉంటుంది కదా, అది కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసి అదే డబ్బాలో వేసేసానండి. కారం పాడవకుండా ఉండడం కోసం అని చెప్పేసి కొంచెంగా రాళ్ళ ఉప్పు కూడా వేసానండి. నేను మిల్లుకి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద కవర్లో ఇవన్నీ వేసేసి ధనియాలు కూడా దాంట్లో కలిపేసి కారం అయితే ఆడించుకొచ్చేసాను. అంతేనండి, all in one red chilli powder తయారైపోయింది. మీరు తయారు చేసి 1 ఇయర్ అయినా స్టోర్ చేసుకోవచ్చు.